నడుస్తూ ఉండగా నేను ఈ కృతజ్ఞత కూడిక తెలపాలని నేను అనుకోలేదండి. నేను వేకుజామున ఇక్కడ ప్రార్థన చేస్తుండగా, వాక్యం చదువుకుంటుండగా దేవుడు మహాకృపను బట్టి మన బిడ్డకి స్వస్థత వచ్చింది కదా, కృతజ్ఞత తెలుపుకుంటూ మనం కూడికి పెట్టించుకుందాము ఈ గృహంలో అని నా భర్తే కోరుకున్నానండి.
హల్లెలూయా.
అందును బట్టి దేవాది దేవునికి స్తుతులు స్తోత్రములు.
హల్లెలూయా.
నేను ప్రార్థనే చేయగలను, ఏది చేయలేను. ఇప్పటికొచ్చి అతనిని నేను ఏది అడగలేదు, అన్నీ ఆయనే నాకు సమకూరుస్తారు. అట్టి విధముగా ఆయన్ని జరిగిస్తున్నందుకు దేవుడికే కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఆ సమయాన్ని వెచ్చించే గ్రహింపు మనస్తత్వం దేవుడు దయచేయాలి, మనుషులు చేయలేరు అని నేను అనుకుంటానండి. సమయానికే నన్ను మందిరాన్ని దగ్గర దింపాలంటే ఎవరి తరమండి? అక్కడ ఉన్న మందిర సభ్యుల్ని అడగండి, ఎవరికి కూడా సాధ్యం కాదు. నాకైతే నేను సాధ్యం చేశాడు దేవుడు, ఆ కృపని నాకు ఒక్కదానికి ఇచ్చాడు అని అనుకుంటాను.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అరగంట పడుతుంది. అరగంటకి కూడా ఆ 10 గంటల సమయానికి అక్కడ దింపడం నాకు చాలా అదృష్టం అండి. నిజంగా భావిస్తాను నేను. అలాగా ఏ కూడికలైనా సరే మానమని ఎప్పుడూ అడగలేదు నన్ను. ఇది చేస్తున్నావు ఏంటని కూడా ఎప్పుడూ అడగలేదు. అటు రీతిగా నడిపిస్తున్నానంటే దేవుని అతనిలో ఉన్నారని నేను అనుకుంటాను. ఆ బలం ఉంటేనే ఆ కార్యాలు చేయగలరు, చూడగలరు అని నేను విశ్వసిస్తున్నానండి.
హల్లెలూయా. ఆమేన్.
ఈ కార్యం కూడా దేవుడు రక్షణ అనేది సంతోషంగా ఇవ్వాలని అడుగుచున్నానండి నేను. ఎందుకంటే బాధల్లో నుంచి, దుఃఖాల్లోంచి ఎందరో రక్షణ పొందుతారు. అటు రక్షణ ఆయనకు వద్దు అని నేను దేవుణ్ణి అడుగుతున్నానండి. ఎందుకు అలా అడుగుతున్నానంటే ఆయన ఎందరికైనా మేలు చేసేవారు, కానీ నా పెళ్ళైన కాడి నుంచి కీడు ఎప్పుడు చేసి ఎరగరు. నన్ను అరిచి ఎప్పుడు దెబ్బ కొట్టలేదు, పల్లెతి మాట అనలేదు.
హల్లెలూయా. హల్లెలూయా.
అటు రీతిగా ఉన్న ఆయనకి గొప్ప రక్షణ సంతోషంలోంచే కావాలని నేను అడుగుతున్నాను.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఇటు ప్రార్థన నేను ఒక 2 నెలల నుంచి చేయడం మొదలుపెట్టాను. ఎందుకనగా ఇటు సంతోషాన్ని నాకు ఇచ్చినప్పుడు అంతకంటే రెట్టింపు 1000 రెట్లు సంతోషం అతను పొందాలి దేవుళ్ళు అని నేను ఆశగానే ఉన్నానండి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు నీవే కదా నా తండ్రి, నా ఆశను నెరవేర్చే దేవుడు నీవే కదా, నీవే కదా కథ మొత్తం మార్చగలవు. క్షణపాటులో తండ్రి నువ్వు రక్షణ ఇస్తావని నమ్ముచున్నానయ్యా, నమ్ముచున్నాను తండ్రి. ద్వారాలు తెరవమని అడుగుచున్నాను. గృహము దొరకడం కూడా నేను సిటీలోకి వెళ్ళిపోదామని ఆలోచించానండి. నా భర్త ఆలోచన బట్టి నేను సిటీలోకి వెళ్దామన్నా, కానీ దేవుని మాటను మర్చిపోయినందుకు క్షమించాలి దేవుడు నన్ను.
నిర్దేశమైన ప్రదేశంలో నేను నివసింప చేసేదన్న వాగ్దానం మర్చిపోయి నేను సిటీలోకి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నాదే తప్పని నేను మళ్ళీ దేవుని క్షమాపణండి అడిగి శుక్రవారం రోజున ఉపవాసం ఉండి దేవుని ప్రతిష్ఠించుకొని దేవుణ్ణి నేను అడిగానండి, నీవు ఎక్కడైతే చూపిస్తావో ప్రభువా అక్కడే నేను వెళ్తాను, నేను అడుగుతాను. ఈ రోజు శుక్రవారం రోజు నేను ప్రార్థన చేస్తున్నాను. నేను ఇప్పుడు వెళ్ళి అడిగితే అక్కడ ఏ గృహం అయితే వారు ఏ మాట మాట్లాడకుండా గృహాలు ఇస్తారో అది ఎంత వేలైనా నేను అక్కడే ఉంటాను తండ్రి, నీ నివాసపురముగా నేను స్థిరపరుచుకుంటానని అడిగానండి. ఇది ఏరియాలన్నీ తిరిగాను తిరిగాను తిరిగాను. ఈ ఇంటికి వస్తులోకి ఒక దేవుని వెలుగు ఆమె ముఖంలో కనిపించింది నాకు. ఆ ముఖంలో వెలుగు చూడగానే దేవుని ప్రసన్నత ఇక్కడ ఉన్నట్టు అనిపించిందండి. నేను ఇల్లు కూడా చూడలేదండి నిజంగానైతే. ఆ ఇల్లు చూడనప్పటికీ యజమానికి ఫోన్ చేయగా ఆమె కూడా నా ముఖము చూడకుండానే ఇల్లు ఇస్తానని మాట్లాడారు. నేను ఏ పని చేస్తానో ఆ పనికి ఆమె ఒప్పుకోవడం, ఇదంతా 5 నిమిషాల్లో జరిగిందండి. దేవుని కార్యములు అక్కడ రీతిగా ఉందని సాక్ష్యం చెప్తున్నాను. నిజంగా సంవత్సరం పాటు తిరిగినా కూడా ఇక్కడే ఉంది ఇల్లు, మీరు ఎక్కడో ఎక్కడో తిరిగారు అని అందరూ ఈ ఇంటికి వచ్చి చూసిన వారు కూడా చెప్తున్నారండి. నిజంగానే ఎంతో ప్రశాంతంగా ఉంది, ఇంతకన్నా ఇంకేం కావాలి అని అంటున్నారండి. ఈ రీతిగా దేవుడు నడిపించినందుకు ఈ ఘనతను దేవుడికే చెల్లించాలని ఈ కోడిక పెట్టుకున్నామండి. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించునుగాక.
ఆమేన్.